R G five news కి స్వాగతం. నంద్యాల జిల్లా డిప్యూటీ సీఎంపవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. డోన్ నియోజకవర్గంలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా నియోజకవర్గంలోని ప్యాపిలి, బేతంచెర్ల, డోన్ పట్టణాలలో కూటమి అభ్యర్థులు ర్యాలీలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి హాజరై డోన్ పట్టణంలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్ నందు రక్తదాన శిబిరం ప్రారంభించారు. అనంతరం పాత బస్టాండ్ నుంచి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి సాయి ఫంక్షన్ హాల్ నందు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున కేక్ కట్ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అట్లే ముందుకు రా.
పెద్దలు గౌరవనీయులు మన డోన్ నియోజకవర్గ గారైతేనేమి మిగతా నాయకులంతా మరి ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ పెద్ద ఎత్తున మరి మన శాసనసభ్యులు.
మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జరుపుకుంటున్నాం. ఈరోజు మన ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా బీజేపీ జనసేన బీజేపీ వచ్చి కూటమి ఏర్పడి మన ప్రాంత కష్టాలు చాలా మంది జనసేనలో బీజేపీ కానివ్వండి, డోన్ కానివ్వండి, రక్తదాన శిబిరం పెట్టారు. వాళ్ళు అభినందిస్తున్నా. ఇంకా ముందు సంవత్సరం పెద్ద ఎత్తున చెప్పని చెప్పి నేను వాళ్ళు కోరుకుంటూ చూస్తున్నాను. మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గవర్నర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి అరవై యాభై ఎనిమిదో యాభై ఆరవ జన్మదిన సందర్భంగా మా డోన్ తరఫున శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈరోజు ఈ జనసేన నాయకులంతా కూడా పెద్ద ఎత్తున టౌన్ కానీ బెంచీలో కానీ రక్తసేవలు ఏర్పరిచారు. ఇంకా ముందు ముందుగా మంచి ప్రోగ్రాం చేసుకుంటూ ప్రజల సేవ చేయాలని కోరుకుంటున్నాను.